ప్రభు శ్రీరాముడు అయోధ్య రాజు దశరథ మహారాజు పెద్ద కుమారుడు. ఒకరోజు అతని తండ్రి తన భార్య కైకేయి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి రాముని 14 సంవత్సరాలు అరణ్యంలో నివసించమని చెప్పాడు. రాముని వెంట అతని భార్య సీతాదేవి మరియు తమ్ముడు లక్ష్మణుడు కూడా వెళ్లారు. అరణ్యంలో ఉన్నప్పుడు లంకరాజు రావణుడు తన మహాశక్తులతో సీతాను అపహరించాడు. సీతాదేవిని రక్షించడానికి రాముడు, లక్ష్మణుడు చాలా ప్రయత్నాలు చేశారు. వారు వానర రాజ్యమైన కిష్కిందకు చేరుకున్నారు. అక్కడ వారు హనుమంతుడిని కలుసుకున్నారు. హనుమంతుడు తన రాజు సుగ్రీవుని సేవకుడు. హనుమంతుడు రాముడిని చూసి ఆయన శ్రీ మహావిష్ణువు అవతారం అని అర్థం చేసుకున్నాడు. సుగ్రీవుడు రాముడి సహాయంతో తన శత్రువైన వారిని ఓడించాడు. అందుకు కృతజ్ఞతగా సుగ్రీవుడు తన వానర సైన్యంతో రామునికి సహాయం చేయాలని ఒప్పుకున్నాడు. హనుమంతుడు అతని మాయా శక్తులతో సముద్రం దాటి లంకకు వెళ్లి సీతాదేవిని కనుగొన్నాడు. ఆమెను ఓదార్చి రాముడి రింగ్ ఇచ్చాడు. తిరిగి రాముడి వద్దకు వెళ్లి సీతాదేవి ఎక్కడా ఉందో తెలియజేశాడు. రాముడు, హనుమంతుడు వానర సైన్యంతో కలిసి సముద్రంపై వంతెన రామసేతు నిర్మించి లంకకు వెళ్ళాడు. రాముడు రాక్షసరాజు రావణుని మీద యుద్ధానికి సిద్ధమయ్యాడు. యుద్ధంలో హనుమంతుడు చాలా మహాసాధన చేశారు. లక్ష్మణుడు అపాయస్థితిలో ఉన్నప్పుడు హనుమంతుడు హిమాలయాలకు వెళ్లి సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చాడు. ఆ ఔషధంతో లక్ష్మణుడు మళ్లీ బ్రతికాడు. తీవ్రమైన యుద్ధం తర్వాత రాముడు రావణుని సంహరించి సీతాదేవిని రక్షించాడు. ధర్మాన్ని స్థాపించి అయోధ్యకు తిరిగి వెళ్ళాడు. రాముడు అయోధ్య రాజుగా పట్టాభిషేకం పొందాడు. హనుమంతుడు రాముడి శాశ్వత భక్తుడిగా ఉండాలని కోరుకున్నాడు. రాముడు హనుమంతుడికి చిరంజీవిగా ఆశీర్వదించి ఎప్పటికీ తన పేరు జపించే అవకాశం కల్పించాడు.